హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుగా హర్యానా కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W ten top end variant అండి. సన్ రూఫ్ కారు, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు డిసెంబర్ కార్ అండి. డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పదిహేడు డిసెంబర్లో అయితే రిజిస్ట్రేషన్ అయితే అయింది. రెండు వేల పదిహేడు కారు రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్రెండ్స్, ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్ కూడా అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ వన్ లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ ఉన్నాయి. Seat covers, leather seat covers వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో, హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల తొంభై వేల రూపాయలు మాత్రమే. కేవలం ఆరు లక్షల తొంభై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. గతంలో ఒకప్పుడు దాదాపుగా ఒక ఆరు నెలల కింద, ఒక ఏడు నెలల కింద ఇదే రెండు వేల పదిహేడు కార్లు దాదాపుగా తొమ్మిది లక్షల దాకా అమ్మిన రోజులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ కారు ధర అయితే ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Mahindra X U V five hundred W ten top end variant అండి. బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి.
బంపర్ కానీ గ్రిల్ కానీ ఫాగ్ లాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చూడొచ్చండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ విషయంలో వందకి దాదాపుగా ఒక యాభై అరవై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం అయితే ఉందండి. అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ ఉంది. సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో వందకి ఒక అరవై శాతం టైర్ అయితే ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైరు ఒక యాభై శాతం టైర్ అయితే ఉంది. అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. Seat covers, leather seat covers వందకి ఒక డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై రెండు వేల ఇరవై రెండు కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్. అలాగే సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లోజింగ్లో కానీ ఓపెన్లో కానీ చాలా స్మూత్గా సన్ రూఫ్ అయితే ఉందండి. అలాగే కటన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి, చాలా స్మూత్గా అయితే ఉంది. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది, సన్ రూఫ్ ఉంది చూడొచ్చు. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్లు కూడా వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి చాబీలలో. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అయితే ఇలా ఉంటుందండి, కొద్దిగా తక్కువ అయితే ఉంటుంది. సీట్లని ఫోల్డ్ చేసుకుంటే మాత్రం మీకు బూట్ స్పేస్ అనేది పెరిగిద్ది. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి కవర్స్, కారుతో వచ్చినటువంటి కవర్స్ అంతే ఉన్నాయి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ వందకి దాదాపుగా ఒక యాభై నుంచి అరవై శాతం అయితే ఉంది. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేస్ దేదో దేదో ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. అలాగే ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదండి. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా, ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదిహేడు కారు, పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, పన్నెండో నెల కార్ అండి. యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. థర్డ్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ ఆరు లక్షల తొంభై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.